పల్లె సింధూర్ గారు,
ధన్యవాదాలు అధ్యక్ష. సత్యసాయి జిల్లాలో చాలామంది గిరిజన రైతులు ఫారెస్ట్ ల్యాండ్లలో గత యాభై సంవత్సరాలుగా వ్యవసాయం చేసుకుంటున్నారు అధ్యక్ష. వీళ్ళకి గిరిజన చట్టం ప్రకారం వీళ్ళకి అక్కడ హక్కులు కూడా ఉన్నాయి. వీళ్ళకి ఏమన్నా పట్టాలు ఇచ్చే ఆలోచన ప్రభుత్వం ఏమైనా చేస్తుందా? అది మొదటి ప్రశ్న అధ్యక్ష. రెండోది, ఈ గిరిజనులు చాలామంది పేదవారు ఉన్నారు. వైసీపీ అధికారంలోకి వచ్చాక వీళ్ళకి వచ్చే ట్రాక్టర్ లోన్లు కానివ్వండి, గొర్రెలు ఇంకా ఆవులు కొనుక్కునే లోన్స్, అంగడి పెట్టుకునే లోన్స్, ఇంకా ల్యాండ్ పర్చేస్ స్కీమ్స్, ఇవన్నిటినీ కూడా చాలా వరకు రద్దు చేశారు అధ్యక్ష. అలాగే ట్రైబల్ వెల్ఫేర్ కార్పొరేషన్లు ట్రైకార్ని కూడా పూర్తిగా నిర్వీర్యం చేసేశారు. దీన్ని ఏదన్నా రీఇన్స్టేట్ చేసే ఆలోచన ఏదన్నా ప్రభుత్వం చేస్తుందా అధ్యక్ష? అలాగే పుట్టపర్తి నియోజకవర్గంలో రాగానిపల్లి తాండా, రెడ్డివారిపల్లి నుంచి కొత్తకోట తాండా వరకు, ఇంకా చెరువు మునియప్ప గారిపల్లి తాండా నుంచి నారాయణప్ప గారి తాండా నుంచి వరకు అక్కడ రోడ్డు సదుపాయాలు అస్సలు సక్రమంగా లేవు అధ్యక్ష. ఇక్కడ పిల్లలు కానీ పెద్దలు కానీ స్కూళ్ళకి, హాస్పిటళ్ళకి, లేదంటే ఏదన్నా గవర్నమెంట్ ఆఫీసెస్కి వెళ్ళాలంటే చాలా ఇబ్బందులు ఫేస్ చేస్తున్నారు. ఏదైనా ఎస్టీ సబ్ ప్లాన్ ద్వారా వీళ్ళకి ఏదైనా రోడ్డు వేసే అవకాశం ఉందా అని నేను మీ ద్వారా మంత్రి గారిని కోరుతున్నాను అధ్యక్ష. Thank you.
Parashuramurthy గారు,
అధ్యక్ష, ఇప్పుడు గిరిజన ప్రాంతాలు ఏమైతే ఉన్నాయో ఐటీడీఏ పరిధిలోనే వాళ్ళకే నిధులు కేటాయిస్తారు అధ్యక్ష. గిరిజన గ్రామాలు నాన్ షెడ్యూల్ ఏరియాలో తమకు కూడా నాతవరం మండలం ఉన్నాయి, మాకు మూడు మండలాలు ఉన్నాయి, చోడవరం ఉంది, లలిత్ కుమార్. నాన్ షెడ్యూల్ ఏరియాని కూడా ఇందులో చేర్చి ఆయా గిరిజన గ్రామాలకు కూడా నిధులు ఇవ్వాలి కదా అధ్యక్ష. పక్క గ్రామాల్లో పాడేరు నియోజకవర్గంలో ఉన్న ట్రైబ్కి ఏమో బెనిఫిట్స్ వస్తున్నాయి, అదే పక్కనున్న నర్సీపట్నమో చోడవరమో మా మాడుగు నియోజకవర్గంలో ట్రైబల్స్కి అందులో ఇంక్లూడ్ చేయట్లేదు అధ్యక్ష. మా గ్రాంట్లో ఏమంటున్నారు, ఏ తమ ద్వారా నేను గిరిజన శాఖ మార్చిన కోరేది నాన్ షెడ్యూల్ ఏరియాలో ఉన్న ట్రైబ్స్ కూడా ఐటీడీఏ పరిధిలో చేర్చి కనీస సదుపాయాలు ఏవైతే రోడ్స్ కానీ అంబులెన్సెస్ కానీ ఏవైతే ఉన్నాయో ఫీడర్ అంబులెన్సెస్ కానీ ఈ రకమైన సౌకర్యాలను కల్పించమని తమ ద్వారా గిరిజన శాఖ మంత్రి వారిని నాన్ షెడ్యూల్ ఏరియాను కూడా చేర్చి మీరు చేయబోయేటువంటి డెవలప్మెంట్స్ అన్నీ కూడా ఆ గిరిజన సోదరులు కూడా చేయమని తమ ద్వారా నేను కోరుతున్నాను అధ్యక్ష.
మినిస్టర్ గారు,
Thank you అధ్యక్ష. అధ్యక్ష, గిరిజన ప్రాంతాల్లో మొత్తం తొమ్మిది వేల ముప్పై ఒక్క ఆవాసాలకు గాను అన్కనెక్టివిటీగా ఉన్నటువంటి గ్రామాలు రెండు వేల ఒక వంద అరవై రెండు ఉన్నాయి అధ్యక్ష. వీటిలో గౌరవ ముఖ్యమంత్రి గారు ఎన్ఆర్జీఎస్తో అనుసంధానం చేసి వీటన్నిటికీ కూడా రోడ్స్ వేసే విధంగా ఫారెస్ట్ డిపార్ట్మెంట్తో కూర్చొని మాట్లాడి చేయాల్సిందిగా ఆల్రెడీ మాకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది అధ్యక్ష.
అలాగే వంద కంటే తక్కువ ఉన్నటువంటి గిరిజనులు ఎక్కడైతే ఉన్నారో ఆ గ్రామాలు నాలుగు వందల తొంభై తొమ్మిది ఉన్నాయి అధ్యక్ష. అవి పూర్తిగా పీవీటీజీలుగా ఉన్నాయి. అవి పిఎం జన్మన్ కార్యక్రమంలో పిఎంజిఎస్వై మంజూరు కింద వంద కంటే ఎక్కువ జనాభా ఉన్న పీవీటీజీ బీటీ ప్రమాణాలకు కూడా కనెక్టివిటీ రోడ్ల కోసం ఆల్రెడీ మనం చర్యలు తీసుకోవడం జరుగుతుంది అధ్యక్ష. అలాగే నూట నలభై తొమ్మిది అనుసంధానం లేని కనెక్టివిటీ చేయడానికి రెండు వందల ఎనభై కోట్లతో మూడు వందల పదిహేను కిలోమీటర్లు పొడవైనటువంటి రోడ్లకు గాను నూట ముప్పై పనులు ఆల్రెడీ పరిపాలనా అనుమతులు కూడా తీసుకోవడం జరిగింది అధ్యక్ష. అధ్యక్ష, గత ఆదివాసీ దినోత్సవం రోజు తమకి అంటే ఇంతకు ముందు కూడా చెప్పాను అధ్యక్ష, ఆదివాసీ దినోత్సవం రోజు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు chandrababu నాయుడు గారు దాదాపు కనెక్టివిటీ లేని రెండు వేల గిరిజన గ్రామాలకు రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలతో రోడ్లు వేయడానికి ఆల్రెడీ ప్రతిపాదనలు కూడా పంపించమని చెప్పడం జరిగింది అధ్యక్ష. అలాగే తొమ్మిది ఐటీడీఏలకు కూడా ఆ ప్రతిపాదనలు పంపించాల్సిందిగా ఆల్రెడీ మేము చెప్పడం కూడా జరిగింది అధ్యక్ష. అవి జరుగుతున్నాయి అధ్యక్ష. అలాగే సభ్యులు అడిగిన ప్రశ్నకి రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది సంవత్సరంలో ఫీడర్ అంబులెన్సులు అప్పటికి అప్పటి ముఖ్యమంత్రి గారు chandrababu నాయుడు గారు నూట ఇరవై రెండు ఫీడర్ అంబులెన్సులు శాంక్షన్ చేశారు అధ్యక్ష.